శాసనసభ్యులు ఎన్నికైన సంవత్సరం లోపు కొత్తగా ఏర్పడిన మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కోసం నిధులు మంజూరు చేసిన జేవీ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాదాపు కోటి నలభై మూడు లక్షల రూపాయల వ్యయంతో ఈ నూతన మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఈ ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో అవసరాలను గుర్తించి ఏర్పాటు చేసిన జేవీ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత బృహత్పరమైన కార్యక్రమాలు చేస్తున్న జేవీ రెడ్డి గారి మీద గతంలో కేవలం రెండున్నర సంవత్సరాలు పదవి అనుభవించిన నోముల భగత్ గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి జేవీ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. వాటి పట్ల వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ ప్రాంతంలో జేవీ రెడ్డి గారు ఏ ఒక్క అధికారి మీద ఒత్తిడి చేయలేదు. ఏమైనా అధికారులని ఒత్తిడి చేసి పనులు చేయించుకుంది గతంలో మీకు అలవాటు అది. మీరు అటువంటి వ్యవహారాలు చేసి అధికారులని టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా పనిచేయించుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేధింపులకు గురి చేశారు. మీరు చేసిన ఆ దుష్ప్రభావం వల్లనే దాదాపు కని విని ఎరుగని రీతిలో జేవీ రెడ్డి గారిని యాభై ఆరు వేల మెజార్టీతో ప్రజలు గెలిపించారు. అటువంటి అణచివేత కార్యక్రమాలు చేసిన నోముల భగతు ఎంత ఓటమిని మూటగట్టుకొని ఈరోజు మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వచ్చి జేవీ రెడ్డి గారి బురదల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ ఉద్యోగస్తుల మీద కానీ, ఏ ప్రభుత్వ ఉద్యోగస్తుల మీద కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల మీద కానీ జేవీ రెడ్డి గారు ఎటువంటి దురుసుగా ప్రవర్తించడం కానీ, వారి పట్ల వారిని ట్రాన్స్ఫర్ చేయడం కానీ అట్లాంటి కార్యక్రమాలు ఏం చేయలేదు. వారు మాట్లాడిన సీఎంఓ ఆఫీస్ నుంచి జేవీ రెడ్డి గారు లెటర్ పోయినట్టు కానీ ఏమైనా ఆధారాలు చూపించాలని కోరుతున్నాము. అట్లాంటి ఏం కూడా జేవీ రెడ్డి గారు పూనుకోరు. ఎవరినైనా అధికారులని స్వేచ్ఛగా పనిచేసుకునే వెసులుబాటు కల్పించి ప్రజలు కూడా ఈ రోజు ఒకప్పుడు అధికారుల ఆఫీసర్లు పైరవికారులు ఉండేది. ఈ రోజు ఎక్కడ కూడా పైరవికారులకు తావు లేకుండా కేవలం ప్రజలకు ఏమి కావాలనో అధికారులకు విచక్షణ అధికారం ప్రకారమే వాళ్ళు ఏ వాళ్ళ పరిణామాలు వాళ్ళు ఏ అయితే పరిధులు ఉన్నాయో ఆ పరిధిలోనే పనిచేసుకోవాలని అందరికీ స్వేచ్ఛనిచ్చిండు. అట్లాంటి వ్యక్తి మీద భగతు అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలి. అలాగే ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించిన మరుసటి రోజే ఎంఏ ముఖ్యమంత్రి గారిని అవమానపరుస్తూ ఈరోజు ఏదో ర్యాలీ ఏర్పాటు చేసి తెలంగాణ తల్లి ప్రభుత్వ కార్యక్రమం చేసుకునే దానికి దానికి ఎట్లా దానికి ఎదురుగా మళ్ళీ కార్యక్రమాలు చేస్తూ వ్యవస్థల్ని అవమానపరుస్తున్న ఈ భగతు ఈ ప్రాంతానికి అది నాయకుడిగా కాదు ఎట్లా పనికిరాని ప్రజలు తిరస్కరించినా మళ్ళీ మళ్ళీ ప్రజాక్షేత్రం రావాలని కోరుకుంటున్నాడు. అటువంటి వ్యక్తికి సరే ఆ భగవంతుడు జ్ఞానాన్ని ప్రసాదించి ఇక నుంచైనా తన ఆలోచనని తన నోటి దురుసు కార్యక్రమాలు బంద్ చేసుకొని తన కుటుంబాన్ని తనే గౌరవించుకునే వ్యక్తి జేవీ రెడ్డి గారి కుటుంబం మీద దురుసుగా మాట్లాడడం చాలా హేయమైన చర్య. ఈ విషయాన్ని ఖండిస్తూ ఇక నుంచి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ పార్టీ వారికి సహించరు, నీకు కఠినమైన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తూ.